ఎవరైతే గ్యాస్ సమస్యతో బాధపడుతున్నారో వాళ్ళకి శంకు పుష్పాలతో చెక్ పెట్టే విధానం నేను వాడి నాకు రిజల్ట్ వచ్చిన తర్వాత మీకు చేసి చూపెడతాను చూడండి. ఫస్ట్ ఒక పెద్ద గ్లాస్ వాటర్ ఒక గిన్నెలో తీసుకొని ఆ వాటర్ మరుగుతున్న టైంలో శంఖం పువ్వు యొక్క రెక్కలను అందులో వేసి శంఖం పువ్వుల కలరు ఆ వాటర్కి వచ్చేంత వరకు వాటిని మరిగిస్తూ ఉండాలి. అర్థమైందా ఫ్రెండ్స్? చూడండి, శంఖం పూల యొక్క కలర్ అనేది ఆ వాటర్కి రావాలన్నమాట. అంటే బ్లూ కలర్లో వాటర్ మారేంత వరకు ఆ విధంగా వాటర్ మారేంత వరకు మరిగిస్తూ ఉండాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక గ్లాస్లోకి ఆ వాటర్ని వడగట్టుకోవాలి. చూడండి, నేను వడకట్టుకునే విధంగా ఒక గ్లాస్ తీసుకొని ఆ వాటర్ని అందులో వడగట్టుకొని అందులో హాఫ్ లెమన్ ఆ వాటర్లో హాఫ్ లెమన్ చూడండి, హాఫ్ లెమన్. మేము నేను వాడే లయన్ హనీ అని హనీ వాడుతున్నా. మీ ఇంట్లో ఏది అందుబాటులో ఉంటుంది దాన్ని ఒక టీ స్పూను హనీ ఆ వాటర్లో మిక్స్ చేయాలి. చూడండి, నేను వాడేది లయన్ హనీ. మీ ఇంట్లో ఏది అవైలబుల్గా ఉంటే అది అది ఒక టీ స్పూను హనీని తీసుకుని ఆ వాటర్లో మిక్స్ చేసుకోవాలి. చేసుకొని కలిపి గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగితే మీకు ఎలాంటి గ్యాస్ సమస్య, మీరు ఎన్ని రోజుల నుండి బాధపడుతున్న గ్యాస్ సమస్య అయినా ఇట్టే మాయమవుతుంది. ఇది రోజు పరిగడుపున తాగుతుంటే ఒక వారం రోజుల పాటు తాగిన తర్వాత రిజల్ట్ అనేది మీకే తెలుస్తుంది. తాగి చూడండి ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.